మిత్రులందరికీ స్వాగతం. నరసింహ శతకంలోని 68వ పద్యం చూద్దాం. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు, శూరుడై రణమందు పోరవచ్చు, రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమగోదానంబులియవచ్చు, గగనమందున్న చుక్కలనెంచగావచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చు, అష్టాంగ యోగము లభ్యసింపగవచ్చు, మేకరీతిగా నాకు మెసవవచ్చు, తామరసగర్భహర పురంధరులకైనా నిన్ను వర్ణింపతరమౌ నీరజాక్ష, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మిత్రులారా, నిజంగా మంచి మంచి పద్యాలు అర్థం చూసే ప్రయత్నం చేద్దాం. సకల విద్యలు నేర్చి సభ జయింపగావచ్చు అంటే లోకంలో ఉన్న అన్ని రకాలైన విద్యలు నేర్చి సభలలో ఉండి సభలలో నంబర్ 1గా మనం రావచ్చు. శూరుడై రణమందు పోరవచ్చు, ఒక మంచి గొప్ప వీరుడై యుద్ధాలలో పోరాడవచ్చు. రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, ఒక రాజుగా పుట్టి రాజ్యాన్ని ఏలవచ్చు. హేమ గోదానంబులీయవచ్చు అంటే బంగారు దానాలు గోదానాలు ఎన్నైనా చేయవచ్చు. గగనమందున్న చుక్కల నెంచగావచ్చు అంటే ఎంత కఠినమైన పని ఆకాశంలో చుక్కలు లెక్కబెట్టుడు. చిన్నప్పుడు మనం సరదాగా లెక్క పెడుతుంటే అదొక కష్టమైన పని, అది కూడా లెక్క పెట్టగావచ్చు. జీవరాశుల పేర్లు చెప్పవచ్చు, ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అటువంటి అన్ని జీవరాశుల పేర్లను చెప్పవచ్చు గాక. అష్టాంగ యోగము లభ్యసింపగవచ్చు. యోగకు సంబంధించిన ఇటువంటి అష్టాంగ యోగం, 8 అంగాలు కలిగిన యోగను పూర్తిగా సంపూర్ణంగా అభ్యసించడం కూడా సాధ్యమవుతుంది. మేకరీతిగా నాకు మెసవచ్చు. తామ రసగర్భహర పురంధరులకైనా, అవునా ఈశ్వర, ఆ బ్రహ్మకైనా పరమేశ్వరునికైనా ఎవరికైనా సరే నిన్ను వర్ణింపతరమౌని నీరజాక్ష అంటే ఓ శ్రీ మహావిష్ణువ నరసింహస్వామి, నిన్ను వర్ణించడం బ్రహ్మకు సాధ్యం కాదు, పరమేశ్వరునికి కూడా సాధ్యం కాదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మరొకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు, శూరుడై రణమందు పోరవచ్చు, రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమగోదానంబుల్యవచ్చు, గగనమందున్న చుక్కలు నెంచగావచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చు, అష్టాంగ యోగము లభ్యసింపగవచ్చు, మేకరీతిగా నాకు మెసవవచ్చు, తామరసగర్భహర పురంధరులకైనా నిన్ను వర్ణింపతరమౌ నీరజాక్ష, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, మరొకసారి మరొక మంచి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. కృష్ణం వందే జగత్.